హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు నేను వీడియోలు చేసుకోవడానికి అయితే మా పాతింటికి వెళ్తున్నా. అక్కడక్కడ అయితే అందరు వచ్చారు కావచ్చు, పాతింటికి వస్తారు. ఈరోజు వీడియోలు చేస్తున్నా. నిన్న మొన్న కూడా చేసిన కానీ ఇంట్లోనే ఉండి చేసిన. ఈరోజు అయితే బయటికి వెళ్తున్నా వీడియోలు చేయడానికి. ఆకు కత్తెర పత్తెర తీసుకొని పోతున్నా. ఇక్కడికి పోయినాక కట్ చేసుకొని ఆకు కట్ చేసుకొని మళ్ళీ వస్తా. మళ్ళీ వచ్చి అన్నం తిని మళ్ళీ వెళ్ళి అక్కడ మళ్ళీ చేస్తా. వాళ్ళందరూ వస్తారు. మా లతక్క, మా అత్తమ్మ, ఇంకా మంజుల ఆంటీ, పద్మ పిన్ని వాళ్ళందరూ వచ్చి అయితే అక్కడ చేసుకుంటారు. కావ్య వాళ్ళు ఇట్లా ఈరోజు వస్తారో లేదో తెలియదు. నిన్న మొన్ననైతే అందరూ వచ్చారు, నేనైతే వెళ్ళలేను. మీరైతే అన్నం తిన్నారా? నేనైతే అన్నం తిన్నా. మరి ఈరోజు ఎగ్ కర్రీ. తక్కువైందా? పోయొచ్చినా టెస్ట్కి? ఏమన్నారు?
లేదన్నారు.
లేదన్నారా? మరి ఎందుకు అవుతుందట అట్లా?
తినకనే.
మా అత్తమ్మ మా అత్తమ్మకైతే హెల్త్ మంచిగా లేదు. అయితే కొంచెం వీక్గా ఉంటుంది. అయితే హాస్పిటల్కి పోయొచ్చింది. షుగర్ టెస్ట్ చేస్తా అన్నారట, పోయొచ్చింది. చేయించుకుందట కానీ ఏం రాలేదట, నార్మల్ వచ్చిందట. చిట్టి తల్లి ఇగో చిట్టి తల్లి వచ్చింది, ఆట ఆడుతుంది. ఆకుతోటి కత్తెరతోటి ఆకు కత్తిరిస్తుందట. కథం కథం మా చిట్టి తల్లి వారేసింది. కావ్య వచ్చింది.
మళ్ళా కత్తెర ముట్టింది.
ఇగో ఇగో చిట్టి తల్లి ఆటలు చూడరు.
నాలుగు సూదులు పడ్డాయి.
ఇంజక్షన్ మంత్లీ ఇంజక్షన్లు వేసిరట, నాలుగు ఇంజక్షన్లు వేసిర్రు పాపం చిట్టోనికి, ఏడిచిందట. అయ్యో బుక్ ఇంపింది కావ్య.
ఏ చింపి చినిగిందే ఉండే సగం.
అయ్యో చిట్టోడా లేరా లేనా ఇగ్గో మా చిట్టి తల్లి. అద్వైత అద్వైత ఏది? అద్వైత ఏది? అద్వైత ఏది? అద్వైత ఏం చే మంత్లీ ఇంజక్షన్లు వేసిరట, నాలుగు ఇంజక్షన్లు వేసిర్రు మా చిట్టోనికి.
అప్పుడే అప్పుడే పోయింది కదా.
ఆయన ఫుల్ ఏడిచిండట.
తొమ్మిది ఇవాళ జల్దీ పోయిండు, ఆటలు ఆడిపిస్తే పోరా అంటే అంటే పోయింది.
చిట్టుతల్లి మైదాకు పెట్టుకుంటుందా? ఈరోజు అక్కకు మైదాకు పెట్టాలి. మా అద్వైత పెసరగా తింటుంది, నవ్వుతుంది. ఎట్లా నవ్వుతుంది చిన్న తల్లి. అద్వైత గిచ్చుడు నాన్న ఒకసారి ఆను ఆను ఎట్లా తింటుంది ఉంటుంది చిట్టి తల్లి. అద్వైతలు అద్వైతకు పెసరగా తినబెడుతుంది అత్తమ్మ. చిన్న చిన్నగా గిచ్చుడు ఎట్లా తింటున్నాయి? కింద వస్తే ఏరుకొని తింటుంది. తీసుకో తీసుకో నాన్న తీసుకో తీసుకో తింటుంది అద్వైతలు.
పదైతే.
తినేసింది అద్వైత తీసుకొని తింటుందాం. మళ్ళీ బయటకు అయితే పోతుంది, అక్కడ కోళ్ళు కొరుకుతున్నాయి. రేపు ఫిఫ్టీన్త్ ఆగస్ట్ కదండి, మా క్రాంతీష్ది ఆరాధ్యది యూనిఫామ్ ఐరన్ చేస్తున్నా. ఎప్పుడు నేను ఐరన్ చేయలేదు, ఇదే ఫస్ట్ టైం. ఎప్పుడైనా మా ఆయన చేసేవాడు, ఇప్పుడు చేయాల్సి వస్తుంది. ట్రై చేస్తున్నా చేద్దామని, ఎట్లా చేసి ఇవ్వాలి కదా, అందుకోసమే యూనిఫామ్ చేయడానికి అయితే ఇక్కడ పెట్టుకున్నా. ఆయన ఉన్నప్పుడు ఆయన చేస్తుండే, ఇప్పుడు చేసి చేసి పెడతా అని చెప్పిన వచ్చేసరికి స్కూల్ నుంచి వాళ్ళకి గేమ్స్ అందుకోసం వేసుకొని వేసుకొని పోలేదు. ఇప్పుడైతే నేను చేస్తున్నా, ఇది ఎట్లా ఎట్లా చేస్తారో తెలియదు, చూస్తున్నా ఏదో అట్లా పైన అట్లా చేస్తా, నీట్గా వస్తుందో ఎట్లా వస్తుందో తెలియదు. స్టార్ట్ చేస్తున్నా. మాకు మేము ఎప్పుడు ఫిఫ్టీన్త్ ఆగస్ట్ అంటే మాకు ఒక పెద్ద పండగ. మంచిగా మెహందీ పెట్టుకోవాలి, పువ్వులు అరేంజ్ చేసుకోవాలి, ఇంకా రిబ్బన్స్ ఇట్లా ఐరన్ అట్లా మాకు అన్ని ఇట్లా మేము ఫిఫ్టీన్త్ ఆగస్ట్ అంటే ఇట్లా ఫిఫ్టీన్త్ ఆగస్ట్ అని జనవరి జనవరి కానీ మస్తు అనిపిస్తుండే స్కూల్లో పండగ. ఇప్పుడు ఇప్పుడు అంతా ఎట్లా చేసుకుంటారో తెలియదు కానీ మనమైతే మస్తు, మాకైతే స్కూల్లోనైతే మస్తు అనిపిస్తుంది. ఎంతైనా చిన్ననాటి జ్ఞాపకాలు మస్తు ఉంటాయి, అవి గుర్తు చేసుకుంటేనే మస్తు అనిపిస్తుంది ఫ్రెండ్స్. మా క్రాంతీష్ అంటే యూనిఫామ్ వేరే ఉందట, స్పోర్ట్స్ డ్రెస్ వేసుకుంటారట. మా ఆరాధ్యని ఏ డ్రెస్ తెలియదు, స్పోర్ట్స్ డ్రెస్సా మరి ఇదా తెలియదు. ఇదైతే ఐరన్ చేసి పెడుతున్నా, ఏదైనా పర్లేదు. మళ్ళీ ఎమర్జెన్సీ ఇదే డ్రెస్ అని అంటే మళ్ళీ నాకు ఇబ్బంది అవుతుంది. నాకు అసలే పని కొంచెం లేట్ చేస్తా, అందులో అన్నీ ఒకేసారి అంటే చాలా ఇబ్బంది అవుతుంది. ఒక సైడ్ అయితే అయిపోయింది ఆరాధ్య లంగా, ఇంకో సైడ్ చేస్తున్నా, ఏదో నార్మల్గా చేస్తున్నా. మా ఆయన మస్తు హెల్ప్ చేస్తుండే, దేనికైనా చాలా చాలా హెల్ప్ ఉంటుండే. ఇప్పుడు అన్ని పనులు నేనే చేసుకోవాల్సి వస్తుంది. ఆయన అంటే మాత్రం నాకు మస్తు అన్నిటికీ దేనికైనా రెస్టే. ఇప్పుడేమో తప్పట్లేదు, చేసుకోవాలి కదా.
అయిపోయింది ఐరన్. నీట్గా వచ్చిందా చూడండి. క్రాంతిష్ పాయింట్ ఐరన్ చేస్తున్నా నిక్కర్. మీరు కూడా మీరు కూడా ఇట్లా ఐరన్ చేసుకునేటోళ్ళ? అంటే ఇట్లా అంటే ఇట్లా కాదు, మంచిగా నీట్గా చేసుకునే వాళ్ళ చెప్పండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకు ఏ వచ్చిన విధంగానైతే చేస్తున్నా, ఇది కరెక్ట్ కాదా కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీ స్కూల్ అప్పుడు కూడా ఇట్లా ఐరన్ చేసుకునే వాళ్ళ, ఎట్లా చేసుకునే వాళ్ళు అని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మేము నేనైతే ఎప్పుడు ఐరన్ చేసుకునే పోయేదాన్ని. అయిపోయింది క్రాంతిషిది.